హాయ్ ఫ్రెండ్స్, welcome to మా ఛానల్. కొత్త చూసే వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, ఇంకా ఇంకా నన్ను ముందుకు తీసుకుపోవాలి, ఇంకా ఇంకా మీ సపోర్ట్ కావాలని కోరుచున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నేను ఇవాళ వచ్చేసి ఏం చెప్తున్నాను అంటే ఫ్రెండ్స్, మేము ఒక చెట్టును మేమైతే తీసుకురమ్మంటే తీసుకొచ్చిర్రు మా వాళ్ళు. ఇక తీసుకొచ్చిర్రు. ఈ చెట్టు పేరు మీరు కనుక్కోండి ఫ్రెండ్స్. ఈ చెట్టును చూడండి ఎలా ఉందో ఈ చెట్టు, మీకు తెలిసే ఉంటుంది ఈ చెట్టు. చూడండి ఈ చెట్టు ఆకులు చూసి పీస్తున్నాను చూడండి ఎలా ఉన్నాయి చూడండి ఈ ఆకులు, మీకు తెలిసే ఉంటుంది ఈ చెట్టు. ఫ్రెండ్స్ ఇదేం చెట్టు అంటే మన దొండ చెట్టు అండి. దీనికి దొండకాయలు కాస్తాయి, కానీ ఇది మన దొండ కాదండు, అడవి దొండ ఆకు. ఇది అడవి దొండ చెట్టు, మన దొండ కాదు. మన దొండకాయే తెంపుకొని తింటే తీయగా ఉంటుంది, కానీ ఈ అడవి దొండకాయ తెంపుకొని తింటే చేదుగా ఉంటుంది. కానీ దీన్ని అడవి దొండకాయ అంటాం, కానీ కోతులు తింటే చాలామంది ఇప్పుడు జంతువులు తింటాయి, కానీ అడవి దొండకాయ తింటే ఏదన్నా అవుతుందని చాలామంది భయపడతారు. కానీ పచ్చికాయలు అయితే తినద్దు. పచ్చికాయలు తింటే చేదు ఉంటే ఏదన్నా పేదిప్పినట్టు అవుతుంది, కానీ అంతగానం ఏం ఎఫెక్ట్ ఇసం ఏమన్నా ఉండదు. చాలామంది భయపడతాం, కానీ దీనికి అంతగానో ఏం విషం అన్నది ఉండదు. అంటే మన దొండకాయ మన మనం మన ఇంట్లో దొండ చెట్టు పెట్టుకుంటాం కదా, దానికి దొండకాయలు కాస్తాయి కదా, కాస్తే మనం కూర వండుకుంటాం. పండు వండుతనైతే అస్సలు దాన్ని కేర్ చేయం కదా ఫ్రెండ్స్. మన దొండకాయ అయితే మన ఇంట్లో ఉన్న చెట్టుకైతే. కానీ దీన్ని వచ్చేసి అడవి దొండ చెట్టు అంటారు దీన్ని. ఇది అడవి దొండ చెట్టు అంటారు. అయితే దీనికి ఏంటంటే షుగర్ ఉన్న వాళ్ళకు పని చేస్తుంది. షుగర్ ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే ఫ్రెండ్స్, ఇవి దొండకాయలు ఉంటాయి కదా, ఈ దొండకాయలు పండు వండితే పండు వండితే పండ్లను తీసుకొచ్చుకొని తినాలి ఫ్రెండ్స్. ఏం కాదు, పచ్చికాయలకు ఎఫెక్ట్ అనేది ఉంటుంది కావచ్చు, కానీ పండు కాయలకైతే ఎఫెక్ట్ ఏమి ఉండదు. మంచిగా ఈ దొండకాయ పండు వండి ఎర్రగా ఉంటుంది, దొరకాయ కాదు, పండు వండాలి, ఎర్రగా ఉండాలి పండు అయితే. ఎర్రగా ఉంటే ఆ పండుని తెంపకచ్చుకొని మనం తినాలనుకుంటే మంచిగా తీసుకొచ్చుకొని ఎర్రకాయ తీసుకొచ్చుకొని పండు పండిన కాయ తీసుకొచ్చుకొని మంచిగా నీట్గా కడుక్కొని దాన్ని మంచిగా వాళ్ళు పడిగడుపున తినాలి. పడిగడుపున తింటే షుగర్ అనేది పోతుంది ఫ్రెండ్స్, కంట్రోల్ బాగా అవుతుంది. చాలామంది తింటున్నారు, నేను నాకు తెలిసిన వరకైతే. గమన మీరు షుగర్ ఉన్న ఎవరికైనా షుగర్ ఉన్న వాళ్ళైతే ఇదైతే ట్రై చేయండి ఫ్రెండ్స్, ఏం కాదు. కానీ పచ్చిది కాదు, పచ్చిది అయితే చేదు ఉంటుంది, పచ్చిది తినద్దు. ఓన్లీ పండ్లే చెప్తున్నాను. నేను సూత ఒకటి తిందాం ఎలా ఉంటుందని ట్రై చేసిన. చాలామంది అడవి దొండకాయ తినద్దు, పండు తినద్దు, ఏదన్నా అవుతుంది అది అది అంటారు. కానీ ఎలా ఉంటుందని నేను ఒక్క పండు అయితే తెంపుకొని చూద్దామని ట్రై చేసిన. ఎలా ఉంటుందంటే మన అదేమండి పొప్పడికాయ ఉంటుంది ఫ్రెండ్స్, పొప్పడికాయ పొప్పడికాయ లెక్క ఉంటుంది తింటే, పొప్పడికాయ లెక్క ఉంటుంది. చాలా చాలా రుచిగానే ఉంటుంది. కానీ నేనైతే ఎక్కువ తినలేదు, ఒకటి తిన్నా. ఎందుకంటే నాకు షుగర్ అన్నది అయితే ఏం లేదు, కానీ షుగర్ ఉన్న వాళ్ళకు పని చేస్తాయి. షుగర్ ఉన్న వాళ్ళైతే తినండి, చాలా కంట్రోల్ అవుతుంది. అదైనా ఎక్కువ తినకండి, ఒక్కటే తినండి. ఎందుకంటే మీ పొజిషన్ బట్టి తగ్గుతుందా తగ్గుతుందా షుగర్ లెవెల్ చూసుకొని తినండి. రోజు రోజు తిన అవసరం లేదు, వారానికి ఒక్కటైనా తినండి మీకు వీలైతే. రోజు ఒక్కటి తినకున్నా అవసరం లేదు, కానీ వారానికి ఒక్కటి మీకు దొరికితే ఈ దొండ పండుని తీసుకొచ్చుకొని తినండి. ఇది అడవి దొండకాయ అంటారు, కానీ పచ్చి తినద్దు, కానీ పండుది ఏం కాదు, ఏమంతగానో ఏం కాదు ఫ్రెండ్స్. మన భయమే మనకు ఎక్కువ. అయితే నేను సుత భయపడ్డా ఫస్ట్లా, ఏ అడవి దొండకాయ తింటే ఏమన్నా అవుతుందట, ప్రాబ్లం అవుతుందట అని అన్నారు. కానీ నేనైతే అయితే మా పక్క ఆమె ఆమె కొంచెం షుగర్ ఇవ్వాలి ఉన్నది, షుగర్ ఉంటే ఆమె అయితే తిన్నది. తింటే నేను అడిగిన, ఇవి తింటున్నావు కదా అని అంటే ఇది షుగర్ తగ్గిస్తుందిరా అని చెప్పింది. అందుకని ఆమె తిన్నది. అయితే నాకు ఒకటి ఇవ్వమని నేను అడిగిన, నాకు ఇచ్చింది. నాకు ఇస్తే నేను తిని చూసిన, తిని చూస్తేనైతే పొప్పడికాయలు ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. కానీ మీ ఇష్టం, మీకు తినబుద్ధి అయితే తినండి, లేకపోతే లేదు. బలవంతం ఏం లేదు. ఎవరికైనా దొరుకుతేనైతే ట్రై చేయండి, కానీ భయపడైతే తినకండి. ఎందుకంటే భయపడి తింటే భయం లేదనా, భయమే మనకు ఎక్కువ కదా. అందుకే భయపడకు భయపడని వాళ్ళు అయితే తినండి, లేకపోతే లేదు, మీ ఇష్టం. అదే తింటే తినవచ్చు, లేకపోతే లేదు. కానీ నేను వచ్చేసి అయితే షుగర్ ఉన్న వాళ్ళకైతే చెప్పాను ఫ్రెండ్స్, నేనైతే మీ ఇష్టం. కానీ పండ్లు అయితే బాగుంటాయి, ఈ పండ్లు తింటేనైతే బాగానే ఉంటాయి. మనం కేర్ చేయం కానీ మనం ఇవి అయితే బాగానే ఉంటాయి, చెట్లు అయితే బాగానే ఉంటాయి, పండు తీయగానే ఉంటుంది. ఇక చాలామంది రకరకాలుగా ఈ దొండ అడవి దొండకాయ అంటే చాలామంది భయపడతారు. కానీ కోతులు అయితే భలే తింటాయి ఫ్రెండ్స్. ఇవైతే పండ్లు ఉంటాయి కదా, టక్క టక్క తింటాయి. కానీ షుగర్ ఉన్న వాళ్ళకైతే పని చేస్తుంది. ఇక ఎవరిష్టం వాళ్ళు తింటే తినవచ్చు, లేకపోతే లేదు, ఎవరిష్టం వాళ్ళు ఫ్రెండ్స్. వచ్చేసి నేనైతే ఇవాళ చెప్పాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఇంకా నన్ను ముందుకు తీసుకుపోవాలి, ఇంకా ఇంకా మీ సపోర్ట్ కావాలి, ఇంకా ఇంకా నా ఛానల్ ముందుకు పోవాలి. కొత్త చూసిన వాళ్ళైతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా ముందుకు తీసుకుపోవాలని కోరుచున్నాను. అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి ఫ్రెండ్స్. బాయ్.